జీవితంలో ప్రతి మనిషికి ఓ ఎత్తుగడ ఉంటుంది. కానీ ఆ ఎత్తు ఎప్పుడూ నీలానే ఉంటుందా? ఒక్కసారి కాదు, రెండుసార్లు కూడా కాదు. బారిన మోసిన కలలన్నీ ఒక్కసారిగా నేలకూలిపోయినప్పుడు, మనం ఎన్నో ఆశలతో కన్న కలలు పదే పదే విఫలమైనప్పుడు గుండెలోపలి ఓ శబ్దం వినిపిస్తుంది. ఆ దారిలో నడవాలా వదలాలా అనిపించే లోపే లోపలొక శూన్యత్వం మిగిలిపోతుంది. అపజయం ఎప్పుడూ మనల్ని తక్కువ చేయదు మిత్రమా, అది మనని పరీక్షించడానికే వస్తుంది. నీకు బలం లేదని కాదు, నీ బలమెంతో నువ్వే మర్చిపోయావు. పడిపోవడమే తప్పు కాదు, పడిన తరువాత ఎప్పుడూ లేవలేదంటే అదే నిజమైన తప్పు. ఏ అపజయం నీ కథను ముగించదు, నీ మౌనం మాత్రమే దాన్ని ముగిస్తుంది. మీకు విషయం తెలుసా? ఓ తలుపు మూసుకుంటే మరో తలుపు తెరుచుకోదు అన్న అనుమానమే మన అపజయాల గదిలోని చీకటి. ప్రతి ఓటమి ఓ శిఖరానికి అడుగురాయి, ప్రతి బాధ ఒక మార్గదర్శి. కాబట్టి అపజయం వచ్చినప్పుడు ఆగిపోకు, అది నీ ప్రయాణానికి వచ్చిన పాఠం మాత్రమే. మీ ఆత్మకు ఈ మాటలు స్పర్శించాయా? కామెంట్ చేయండి, నేను మళ్ళీ ప్రయత్నిస్తాను అని. మీ ప్రయాణానికి నేను అండగా ఉన్నాను. మీ గ్రీష్మ.